నమస్తే అండి, నేను డాక్టర్ కుముద్, డాక్టర్ కేర్ హోమియోపతిలో మళ్ళీ మీకు స్వాగతం చేస్తున్నాను. యూరిక్ యాసిడ్, అసలు ఈ యూరిక్ యాసిడ్ అనేది కిడ్నీస్ ద్వారా రిలీజ్ అయ్యే ఒక ఇంపార్టెంట్ కెమికల్. ఈ యూరిక్ యాసిడ్ చేసే పని ఏముంటుంది? నార్మల్గా మనం వింటూ ఉంటాము, యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువగా అయినప్పుడు నార్మల్గా కాళ్ళలో, చేతుల్లో, వేళ్ళలో చాలా విపరీతమైన హెవీ షార్ట్ సర్క్యూట్ లాగా పెయిన్స్ అనేది రావడం కామన్గా జరుగుతూ ఉంటుంది. సో అసలు ఈ యూరిక్ యాసిడ్ అంటే ఏంటిది, దీనికి ఎక్కువ అవ్వడానికి రీజన్స్ ఏంటిది? నార్మల్గా యూరిక్ యాసిడ్ ఎప్పుడైతే ఎక్కువగా అవుతుందో కిడ్నీస్ లోపల వాపు, లేకపోతే కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడం, లేకపోతే అన్కంట్రోల్డ్, కంట్రోల్ లేకుండా ఎక్కువగా డయాబెటీస్ టైప్ 2 ఉండడం అనేది పాసిబుల్ ఉంటుంది. నార్మల్గా మనం చూసుకున్న కేసెస్లో ఈ యూరిక్ యాసిడ్ అనేది ఎప్పుడు పెరుగుతుంది? ఎప్పుడైతే మన హెల్దీ లైఫ్ స్టైల్ పాటియమో. హెల్దీ లైఫ్ స్టైల్ అంటే ఏంటిది? యూరిక్ యాసిడ్ అనేది హెవీ ప్రోటీన్ తీసుకున్నప్పుడు జనరల్గా అది ప్యూరిన్స్లో కన్వర్ట్ అవుతుంది అండ్ ఆ కన్వర్జన్ వల్ల డైరెక్ట్గా యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువగా అవుతుంది. సో యూరిక్ యాసిడ్ ఎక్కువగా అయినప్పుడు పెయిన్స్ అనేది ఎందుకు వస్తుంది? Because pains రావడానికి ఏంటి కారణం అంటే ఈ ప్రాబ్లమ్కి మనం గౌటీ ఆర్థరైటిస్ అంటాము. ఈ గౌటీ ఆర్థరైటిస్ రావడానికి యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉండడం. కాకపోతే ఈ యూరిక్ యాసిడ్ అనేది కంట్రోల్ చేసుకోవడం అండ్ హెవీగా అది ఇంక్రీజ్ అవ్వకపోవడం, దీనికి అసలు మనం ఏం చేయాల్సి ఉంటుంది? ప్రోటీన్ డయట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, మనందరికీ తెలుసు. కాకపోతే ప్రోటీన్ ఎప్పుడైతే మీరు హెవీగా తీసుకుంటారు అండ్ కార్బోహైడ్రేట్స్తోని మీరు ఎప్పుడైతే కలిపి తీసుకోరు, అప్పుడు యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువ అయ్యే ఛాన్సెస్ అనేది డెఫినెట్గా ఉంటుంది. సపోజ్ మీకు డయాబెటీస్ చాలా కాలం నుంచి ఉంది, మీరు కంట్రోల్ చేయలేకపోతున్నారు అయితే కూడా ఈ యూరిక్ యాసిడ్ అనేది బాగా ఎక్కువగా అనేది ఉంటుంది. మీరు ఎక్సర్సైజ్ చేయట్లేరు, నార్మల్గా మీరు జస్ట్ తిని కూర్చుంటున్నారు అండ్ మీకు హెవీ ఫిజికల్ యాక్టివిటీస్ ఎలాంటి రూపంలో అందుబాటులో లేదు, జిమ్ కానీ యోగా కానీ కార్డియో కానీ మీరు ఏది చేయడానికి మీ దగ్గర పాసిబుల్ లేదు అన్నప్పుడు ఈ యూరిక్ యాసిడ్ అనేది తప్పకుండా ఇంక్రీజ్ అవుతుంది. సో దీనికి రావడానికి కారణాలు ఓన్లీ యూరిక్ యాసిడ్ ఒకటి మాత్రమే ఎక్కువ అవ్వడం మాత్రమేనా? డెఫినెట్గా యూరిక్ యాసిడ్ ఎక్కువ అవ్వడం మాత్రమే ఒక కారణం గౌటీ ఆర్థరైటిస్. ఆర్థరైటిస్ అంటే నార్మల్గా ఆర్థర్ అంటే మన బోన్స్, ఐటిస్ అంటే ఇన్ఫ్లమేషన్, అంటే మన జాయింట్ లోపల వాపు, ఇన్ఫ్లమేషన్ కి ఆర్థరైటిస్ అంటారు. అదే యూరిక్ యాసిడ్ ఎక్కువ అవ్వడం వల్ల ఆర్థరైటిస్ వచ్చినప్పుడు దీనికి మనం గౌటీ ఆర్థరైటిస్ అంటూ ఉంటాం. సో ఈ గౌటీ ఆర్థరైటిస్ అనేది అన్నిటికంటే ఎక్కువగా పెయిన్ఫుల్ గా ఉంటుంది. దానికి కారణం ఏంటంటే నార్మల్ గా మన పాదాల లోపల మన వేలు ఏదైతే ఉంటుందో దాంట్లోపల గడ్డలు అనేది ఉంటాయి, అంటే యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ డిపాజిట్ అయిపోతూ ఉంటుంది. దీనివల్ల మన జాయింట్ స్పేస్ అనేది చాలా ఇబ్బందిగా మూవ్ చేస్తుంది, జాయింట్ స్పేస్ అనేది జనరల్ గా తగ్గిపోతూ ఉంటుంది అండ్ దీని ద్వారా ఏదైతే పెయిన్స్ ఉంటున్నాయో అది చాలా హెవీగా, విపరీతంగా అండ్ భరించలేము అలాంటి పెయిన్స్ ఉంటాయి. నార్మల్ గా కూడా ఎవరికైనా కూడా ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది, పెయిన్స్ అనేది భరించడం అనేది చాలా ఇబ్బంది ఉంటుంది. అలాంటి కండిషన్ లో మీకు యూరిక్ యాసిడ్ కూడా ఎక్కువగా అయిందంటే ఈ గౌటీ ఆర్థరైటిస్ అనేది తప్పకుండా మీకు వస్తూ ఉంటుంది. సో మరి గౌటీ ఆర్థరైటిస్ ఉన్నదని మీకు ఎలా తెలుస్తుంది?
ఓన్లీ పెయిన్స్ మాత్రమే ఉన్నప్పుడు డాక్టర్స్ మీకు జనరల్గా ల్యాబ్ రిపోర్ట్స్ అనేది సలహా అనేది ఇస్తూ ఉంటారు. దాంట్లో యూరిక్ యాసిడ్ ఎప్పుడైతే 5.5 కంటే ఎక్కువగా ఉంటుందో, అలాంటి కండిషన్లో మీకు హెవీగా చేతుల్లో, కాళ్ళలో, స్పెషల్గా వేళ్ళలో పెయిన్స్ అనేది రావడం చాలా కామన్గా మనం చూస్తూ ఉంటాము. ఈ ప్రాబ్లమ్కి మనం తగ్గించుకోవాలంటే యూరిక్ యాసిడ్ అనేది తగ్గించుకోవాలి. ఈ యూరిక్ యాసిడ్ అనేది ఎలా తగ్గుతుంది? నార్మల్గా మన హెల్దీ డయట్ తీసుకున్నప్పుడు, స్పెషల్గా ప్రోటీన్కి కార్బోహైడ్రేట్స్తో కలిపి తీసుకున్నప్పుడు అండ్ మంచి ఎక్సర్సైజ్ చేసినప్పుడు. మంచి ఎక్సర్సైజ్ అంటే ఏంటిది? మనం ఫుడ్ ఎంత తీసుకుంటున్నామో దాని ప్రకారంగా దానికి ఈక్వివెలెంట్గా మనం ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నాము. అంటే మనం క్యాలరీస్ అయితే తీసుకుంటున్నాము, బట్ క్యాలరీస్కి మనం యూజ్ చేయట్లేము. సో ఎప్పుడైతే ఇది జరుగుతుందో యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. సో యూరిక్ యాసిడ్ అనేది ఎంత ఉండాలి ఈ గౌటీ ఆర్థరైటిస్ రాకుండా ఉండాలంటే? నార్మల్గా యూరిక్ యాసిడ్ అనేది 1.5 నుంచి 7.4 అనేది నార్మల్ రేంజ్ అనేది ఉంటుంది. కాకపోతే మనం చూసిన కండిషన్స్లో 5.5, 6 కానీ 7 కానీ ఎక్కువగా ఉన్నప్పుడు యూరిక్ యాసిడ్ ఈ పెయిన్స్ అనేది చాలా హెవీగా ఉంటాయి. కొన్ని కేసెస్లో ఎవరైతే బాగా మెంటలీ అండ్ ఫిజికల్లీ సెన్సిటివ్ ఉంటారో అలాంటి కండిషన్స్లో 3, 3.5 యూరిక్ యాసిడ్ ఉన్నా కూడా వాళ్ళకి ఎగ్జాక్ట్ గౌటీ ఆర్థరైటిస్ లక్షణాలు ఉంటాయి. అంటే వాళ్ళకు చేతుల్లో, కాళ్ళలో, వేళ్ళలో పెయిన్స్ అనేది విపరీతంగా ఉంటాయి, వాళ్ళు భరించలేరు అలాంటి పెయిన్స్ ఉంటాయి. సో పర్సన్ టు పర్సన్ కొంతమందికి ఎవరైతే బాగా సెన్సిటివిటీ హై ఉంటుందో వాళ్ళకి యూరిక్ యాసిడ్ అనేది కొంచెం 3.5 ఉన్నా కూడా వాళ్ళకు సిమ్టమ్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకు డాక్టర్స్ అనేది యూరిక్ యాసిడ్ తగ్గడానికి మెడిసిన్స్ రాస్తూ ఉంటారు. అలాంటప్పుడు పేషెంట్స్ అనేది కొంతకాలం పేషెన్స్ ఉంచుకొని, కొంచెం ధైర్యం ఉంచుకొని, మెడిసిన్స్ యూస్ చేసుకుంటూ, మంచిగా ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఈ ప్రాబ్లమ్ కి రివర్స్ అనేది చేసుకోవచ్చు. పర్మనెంట్ గా యూరిక్ యాసిడ్ అనేది నార్మల్ గా ఉండి అండ్ మన గౌటీ ఆర్థరైటిస్ రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? నార్మల్ గా మనం ఒక బ్యాలెన్స్డ్ డయట్ అనేది తప్పకుండా తీసుకోవాలి. బ్యాలెన్స్ డయట్ అంటే నార్మల్ గా మన ఇండియన్ డయట్ ఏదైతే ఉంటుందో అది అన్నిటికంటే బెస్ట్ డయట్ ఉంటుంది. కాకపోతే దాంట్లో ఒకటే ఒక చేంజ్ మనం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కువగా పులుపు తీసుకోవడం అనేది తగ్గియడం. ఎక్కువగా పులుపు తీసుకున్నప్పుడు because మన యాసిడిక్ పిహెచ్ అనేది ఉంటుంది మన బ్లడ్ లో, ఈ యూరిక్ యాసిడ్ పేరులోనే యాసిడ్ ఉంది. సో మనం పులుపు తీసుకున్నప్పుడు మన బ్లడ్ లో యాసిడ్ లెవెల్స్ అనేది ఎక్కువగా అవుతున్నాయి. అంటే దాని పిహెచ్ లెవెల్స్ అనేది యాసిడిక్ అయిపోతూ ఉంటుంది. పిహెచ్ లెవెల్స్ ఎంతవరకు వెళ్తుంది? చాలా తగ్గిపోతూ ఉంటుంది. సో నార్మల్ గా ఎప్పుడైతే మన బ్లడ్ అనేది ఎక్కువగా హైపర్ యాసిడిక్ ఉంటుందో, ఎక్కువగా యాసిడ్స్ మనం తీసుకుంటామో ఫుడ్ లో కానీ లేకపోతే నార్మల్ గా మనం దానికి రిలీజ్ చేయమో తీసుకున్న తర్వాత ఎక్సర్సైజ్ రూపంలో, ఆటోమేటిక్ గా మన యూరిక్ యాసిడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. తర్వాత యూరిక్ యాసిడ్ ఇంక్రీజ్ అవ్వడానికి కొన్నిసార్లు కిడ్నీ స్టోన్స్ కూడా ఒక కారణం అనేది ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఎవరికైతే మళ్ళీ మళ్ళీ కిడ్నీ స్టోన్స్ అవుతుందో కొన్ని కండిషన్స్ లో, చాలా తక్కువ కేసెస్ లో వాళ్ళకి యూరిక్ యాసిడ్ కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. Because వాళ్ళకి మళ్ళీ మళ్ళీ కిడ్నీస్ లో కాల్షియం క్రిస్టల్స్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. కాకపోతే మేజర్ గా మన యూరిక్ యాసిడ్ పెరగడానికి రీజన్స్ వచ్చేసి high protein diet, diabetes control లో లేకపోవడం అండ్ ఒక హెల్దీ డయట్ తీసుకోకుండా అండ్ ఎక్సర్సైజ్ చేయకుండా ఎక్కువ రోజుల వరకు మనం ఎలాంటి రిపోర్ట్స్ చేసుకోకుండా ఉండడం వల్ల సడన్ గా ఒక రోజు ఎప్పుడైతే పెయిన్స్ వస్తుందో పేషెంట్స్కి అర్థమవుతుంది వాళ్ళకి యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువగా అయ్యింది. నార్మల్ గా యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు డాక్టర్ సజెస్ట్ చేస్తారు, మీరు ఎంత ఎక్కువగా చెమటలు తీస్తారు అంటే చెమటలు ఎప్పుడైతే ఎక్కువగా వస్తుంది ఎక్సర్సైజ్ చేసినప్పుడు యూరిక్ యాసిడ్ అనేది ఫాస్ట్ గా తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. ఇది సైంటిఫికల్లీ ప్రూవెన్ ఫ్యాక్ట్. Because ఎప్పుడైతే మనం ఎక్సర్సైజ్ చేస్తామో మన ప్రోటీన్స్ ఏదైతే కన్వర్ట్ అవుతుంది ప్యూరిన్స్ లో, అది అనేది కన్వర్జన్ అనేది పర్ఫెక్ట్ గా ఉంటుంది. అండ్ మన ఎనర్జీలో ప్రోటీన్స్ అనేది యూజ్ అవుతుంది, ప్యూరిన్స్ అనేది యూజ్ అవుతుంది. దీని ద్వారా యూరిక్ యాసిడ్ పెరగడం అనేది జరగదు. దీని ద్వారా మనకు గౌటీ ఆర్థరైటిస్ రాకుండా డెఫినెట్ గా పాసిబుల్ అనేది ఉంటుంది. ఒక్కసారి యూరిక్ యాసిడ్ ఎక్కువగా అయ్యిందంటే మీరు ఎప్పటికైనా సరే మీ లైఫ్ స్టైల్ అంటే మీరు సరిగ్గా ఏదైతే ఫుడ్ తీసుకుంటున్నారో అది అండ్ ఎక్సర్సైజెస్ మీకు పర్ఫెక్ట్ బ్యాలెన్స్ లో ఉండాలి. దీంతో పాటు మీకు ఒక హెల్దీ లైఫ్ స్టైల్లో సరిగ్గా నిద్ర ఉండడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నార్మల్ గా మన బాడీ లోపల సిర్కాడియన్ రిథమ్ అనేది ఉంటుంది. సిర్కాడియన్ రిథమ్ అంటే ఏంటిది? మనం టైంకి పండుకున్నప్పుడు నార్మల్ గా మన బాడీ ఫంక్షన్స్ ఏదైతే మన బాడీ అనేది కంప్లీట్ గా 24 అవర్స్ లో వర్క్ చేస్తుందో అది నార్మల్గా నైట్ మనం 10 o'clock పండుకొని మార్నింగ్ 6 o'clock వరకు పండుకున్నప్పుడు అంటే ఈ 10 PM నుంచి 6 AM ఎవరికైతే సరిగ్గా ఒక స్లీప్ సైకిల్ మెయింటైన్ అవుతుందో వాళ్ళకి సిర్కాడియన్ రిథమ్ అనేది నార్మల్గా ఫంక్షన్ చేస్తూ ఉంటుంది. Because వాళ్ళకు డైజెషన్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది, మన బ్రెయిన్కి సరిగ్గా రెస్ట్ అనేది ఉంటుంది, మన హార్ట్కి బ్లడ్ పంపింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో అలాంటప్పుడు అన్ని ఫంక్షన్స్ నార్మల్ ఉన్నప్పుడు యూరిక్ యాసిడ్ కూడా నార్మల్ అవ్వడం అనేది పాసిబుల్ అనేది అవుతుంది. సో యూరిక్ యాసిడ్ పెరగడానికి ఓన్లీ ఒకటి మాత్రమే కారణం కాదు, మేజర్గా మన డయట్, మన లైఫ్ స్టైల్ అండ్ మనకు వేరే ఉన్న ప్రాబ్లమ్స్, డయాబెటీస్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నదంటే డెఫినెట్గా అలాంటి వాళ్ళకి యూరిక్ యాసిడ్ అనేది ఎప్పటికైనా కూడా మళ్ళీ మళ్ళీ చెక్ చేయించుకుంటూ ఉండాలి. యూరిక్ యాసిడ్ అనేది కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ లో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ రోజు డాక్టర్స్ ఒకటి ఒక మాట చెప్తారు, 6 months ఒక్కసారి మీ కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ లేకపోతే ఫుల్ బాడీ టెస్ట్ లో ఈ కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ అనేది ఇంక్లూడెడ్ ఉంటుంది. దాంట్లో క్రియాటినిన్ అండ్ యూరిక్ యాసిడ్ ఏదైతే చాలా ఇంపార్టెంట్ కెమికల్స్ ఉన్నాయి మన కిడ్నీస్ రిలీజ్ చేస్తుంది. దాని ద్వారా మనకు అర్థమవుతుంది మన బాడీ లోపల కిడ్నీస్ ఫంక్షన్ ఎలా చేస్తుంది. Because kidney functions లో నార్మల్గా కిడ్నీ స్టోన్స్ ఉన్నప్పుడు మాత్రమే మనకు తొందరగా అర్థమవుతుంది, వెంటనే సిమ్టమ్స్ అనేది వస్తుంది. అదే సపోజ్ వేరే ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకోండి, క్రియాటినిన్ ఎక్కువగా ఉన్నది లేకపోతే యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువగా ఉన్నదంటే నార్మల్గా అది ఎక్కువ అయిన తర్వాత సిమ్టమ్స్ వస్తుంది. కాబట్టి అది నార్మల్గా మనం మానిటర్ అనేది చేస్తూ ఉండాలి. మానిటర్ అనేది మనం ఎలా చేస్తూ ఉంటాము, 6 months ఒకసారి అన్ని బ్లడ్ చెకప్ అనేది చేసుకుంటూ మనం డెఫినెట్ గా అర్థం చేసుకోవచ్చు. మీ ఫ్యూచర్ లో ఎప్పుడైనా కూడా కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ యూరిక్ యాసిడ్ ఎక్కువ అయ్యే ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే డెఫినెట్ గా మనకు అర్థం అవుతుంది. దీంతో పాటు యూరిక్ యాసిడ్ అనేది పర్మనెంట్ గా నార్మల్ చేసుకోవాలంటే ఒకటే ఒక బ్రహ్మాస్త్ర అనేది ఉంటుంది. అది ఏంటిది? మన మంచి లైఫ్ స్టైల్, ఒక హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తే మీకు ఎన్నిసార్లు అయినా సరే యూరిక్ యాసిడ్ the attack వచ్చింది, మీకు గౌటీ ఆర్థరైటిస్ ఉన్నా కూడా అది రివర్స్ అయ్యే ఛాన్సెస్ డెఫినెట్ గా ఉంటుంది. అండ్ రివర్స్ అయిన తర్వాత మళ్ళీ రాకుండా ఉండే ఛాన్సెస్ అనేది తప్పకుండా ఎక్కువగా ఉంటాయి. Thank you.